అద్దంలోనే చూడు.
ఉమ్, ఓకే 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 ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకే ఉన్నాయా? పర్ఫెక్టా? రైటా?
స్టార్ట్ చేయనా?
అద్దు, నేను స్టార్ట్ చేసి ఉన్నది, నేను మాట్లాడతా. నమస్తే. మొత్తానికైతే mandamarri cinema ఛానల్ మూడు నెలల సస్పెన్షన్ తర్వాత నిన్న రెండు తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున నాది మళ్ళా స- ఆ, మళ్ళీ దాన్ని ఏమంటారు, సస్పెన్షన్ ఎత్తేసిండ్రు. మూడు నెలలు సస్పెండ్ అయిన నేను మళ్ళా ఫస్ట్ తారీఖు అప్పీల్ చేసుకున్నా. వాళ్ళు నీ ఛానల్ సక్సెస్ఫుల్, ఇక నువ్వు ప్రయాణించమని వాళ్ళు మళ్ళీ నాకు మెయిల్ పంపించారు. ఈ సస్పెన్షన్ సస్పెండ్ ఎందుకైంది అసలు mandamarri cinema ఎందుకైందో మీకు తెలవాలి. ఎందుకంటే మీరు కూడా ఆ తప్పులు చేయొద్దు. నేను mandamarri cinema అనే ఛానల్ను, ఇది నాది రెండో ఛానల్. ఫస్ట్ ఛానల్ వచ్చేసి kasipeta swamy, ఇది ఓకే. రెండో ఛానల్ ఏంటిది, mandamarri cinema YouTube ఛానల్. దీంట్లో నేను ఎంచుకున్నది ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ కోసం ఎంచుకున్నా. అన్న నువ్వు కదలకు. షార్ట్ ఫిల్మ్స్ కోసం ఎంచుకున్నా నేను. ఆ షార్ట్ ఫిల్మ్స్ తీసుకొని మంచిగా ఆడుకుంటూ పాడుకుంటూ ఉండాలి కదా, అట్లా లేకుండా ఈ మధ్య కాలంలో ఆ మధ్యలో అప్పట్లో వరంగల్ మన కేసీఆర్ మీటింగు జరిగింది ఒకటి, దానికి సంబంధించిన వీడియోలు వాట్సాప్లో వచ్చినాయి. వాటిని నేనేం చేసిన కదా, నా ఛానల్లో చూపెట్టిన, mandamarri cinemaలో చూపెట్టిన. మళ్ళీ ప్రధానమంత్రిది కూడా కొన్ని వీడియోస్ వాట్సాప్లో వస్తే అవి కూడా తీసుకొని పెట్టిన. నాకు అట్లా పెట్టద్దని నాకు తెలుసు, అయినా కూడా నేను పొరపాటు చేసిన. అది సస్పెండ్ అయ్యేదాకా కూడా నాకు సోయలేదు. అట్లా బయట వాట్సాప్ ద్వారా వచ్చిన వీడియోస్ అవి మంచిగా ఉన్నాయని చెప్పేసి పెట్టడం వల్ల రీయూజ్డ్ కంటెంట్ అని చెప్పేసి నా ఛానల్ని మూడు నెలలు సస్పెండ్ చేసిండ్రు. ఈ సస్పెండ్ అయిన సందర్భంగా నాకు మొత్తం బాగా బాధ అనిపించింది. మొత్తం చెమటలు గారినాయి. అబ్బా, ఆ మెసేజ్ ఆ మెయిల్ చదవగానే చెమటలు కక్కినాయి నేను. కానీ అంతా మంచిగా జరిగింది అనుకున్నా. ఒక అది ఎండాకాలము ఐదు ఆరు ఏడు మూడు నెలలు ఎండాకాలంలో ఎటు ఆ షార్ట్ ఫిల్మ్స్ జోలికి కూడా నేను పోలే, షార్ట్ ఫిల్మ్స్ తీయలేదు కూడా. మంచిగా సపరేట్గా షాప్లో కూర్చున్నా, ఇంటికాడ కూర్చున్నా, మంత మైండ్ అంతా మంచిగా అయింది. ఎందుకంటే షార్ట్ ఫిల్మ్స్ తీసుకుని తీయాలంటే అది పెద్ద శ్రమతో కూడుకున్న పని, అంత ఈజీ కాదు. అది తీయాలి, దాన్ని ఎడిటింగ్ చేయాలి, రిలీజ్ చేయాలి, అదే ఒక పెద్ద కథ ఉంటుంది. వాటి అన్నిటి నుండి ఒక మూడు నెలలు నేను తప్పించుకున్నా. ఇప్పుడు నేను మళ్ళీ నా ఛానల్ అప్రూవల్ అయింది కాబట్టి నేను మళ్ళీ కూడా తీయడానికి సిద్ధంగా ఉన్నా. ఇక నుండి చూడండి, ఇక mandamarri cinema ఛానల్లో ఏ విధంగా షార్ట్ ఫిల్మ్స్ వస్తాయో ఇక మీరు ఆ విధంగా చూడండి. సో ఇప్పుడు మీకు ఏమర్థమైంది, రీయూజ్డ్ కంటెంట్. మళ్ళా నేను తీసిన ఒక షార్ట్ ఫిల్మ్ను నాలుగు సార్ల కొంచెం అటు ఇటు కొంచెం అటు ఇటు కొంచెం అటు ఇటు ఎడిటింగ్ చేసి నాలుగు సార్లు రిలీజ్ చేసిన, అది కూడా దెబ్బ పడ్డది. నేను ఒక్కటే సినిమా దాన్ని ఏం చేసినా కదా, కొంచెం ఎడిటింగ్లో మార్పులు చేసి ఏదో ప్రయోగం చేసినట్టు చేసిన, కానీ అది దెబ్బకొచ్చింది. అది కూడా నాకు రీయూజ్డ్ కంటెంట్ కిందనే పడిపోయింది అన్నట్టు. ఇలాంటి తప్పులు మీరు చేయకుర్రి. ఇంకేంది మరి, చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube ఛానల్ ఫస్ట్ది, రెండోది mandamarri cinema YouTube ఛానల్. ఈ రెండింటిని మీరు ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, అందులో kasipeta swamy అని ఉంటుంది. రైట్, ఉంటా. నేను Telangana YouTuber mandamarri YouTube star kasipeta swamy. Right, okay అన్న, మంచి.